ఆమెని రేప్ చేసి చంపేసినటువంటి ఒక కేసు ఒకటి డిటెక్ట్ అయింది. బేసిక్గా ఇది seven twenty two by twenty twenty అనే క్రైమ్ నెంబర్లో మేడ్చల్ పోలీస్ స్టేషన్లో పద్దెనిమిదో తారీఖు అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఒక విమెన్ మిస్సింగ్ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో మిస్ అయినటువంటి lady Mudavath Vijaya twenty two years ఉంటుంది. సో ఈమె మిస్ అయిందని చెప్పి తల్లి ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద స్టేషన్లో seven twenty seven sixty six అనే క్రైమ్ నెంబర్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో దీని తర్వాత వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీద, అంటే తల్లి తర్వాత ఇద్దరు పిల్లలు ముగ్గురు కూడా పదిహేడో తారీఖు అరౌండ్ తొమ్మిది గంటల ప్రాంతంలో మేడ్చల్లో ఉన్నటువంటి లేబర్ అడ్డాలో నిలబడి ఉండగా ఒక వ్యక్తి వచ్చి పని కావాలి అని చెప్పి అడగడము, అది ఏం పని అని చెప్తే ఇంట్లో కొంచెం క్లీన్ చేసే పని ఉందని చెప్పి అడిగితే ముగ్గురు బయలు వస్తామని చెప్తారు. అయితే నాకు అవసరం లేదు, ఒక అమ్మాయే కావాలి, ఒక వ్యక్తి కావాలి అని చెప్పి తల్లిని తర్వాత ఇంకొక సిస్టర్ని కన్విన్స్ చేసి ఈమెని బైక్ మీద తీసుకొని వెళ్తాడు. కానీ ఎక్కడికి వెళ్తున్నాడు, ఇల్లు ఎక్కడ అనే అనేది మాత్రము ఆమెకి చెప్పలేదు. సో యాజ్ యూజువల్ లేబర్ అడ్డాలో ఈ విధంగా తీసుకెళ్తారు. తర్వాత పని చేసుకున్న తర్వాత వాళ్ళు తిరిగి రావడము మామూలే కాబట్టి వాళ్ళు కూడా పెద్ద దానికి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు ఏమీ తీసుకోలేదు. అయితే ఈ తల్లి చెప్తుంది మేము ముగ్గురం వస్తాము, లేదంటే ఈ అమ్మాయిని కూడా తోడు తీసుకెళ్ళమని చెప్తే లేదు లేదు నాకు ఈ ఒక్కరే చాలు అని చెప్పి ఆ ఇద్దరు సిస్టర్స్లో కూడా ఒకరిని మాత్రమే, అంటే ఈ విజయ ఎవరైతే మిస్సింగ్ ఉన్నారో ఈమెని అతను ఐడెంటిఫై చేసుకొని ఆమెనే తీసుకెళ్తాడు అన్నమాట. అయితే ఆ రోజు ఈవినింగ్ అవుతుంది, నైట్ అవుతుంది, ఈమె సెల్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇంటికి వస్తుంది అనుకున్నారంటే రాలేదు. సో రాత్రంతా వెతుకుతారు, మళ్ళీ అందరికీ వాళ్ళు తెలిసిన వాళ్ళందరి దగ్గర కూడా వెతికిన తర్వాత నెక్స్ట్ డే మనకు పద్దెనిమిదో తారీఖు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది లేబర్ అడ్డా మీద ఇలాంటి తీసుకెళ్ళడము, మనిషి రావడం లేదు అని అంటే ఇంత ముందుకున్న ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్లో ఇట్లాంటివి చాలా కేసెస్ అయ్యాయి. సైబరాబాద్ లిమిట్.